ది సెన్స్ ఆర్ గన్స్ ఆర్ ఇన్సైడ్ కానీ ఆ యొక్క దూషణ అనే విషయము ఇంద్రియంతో చేరకుండా ఉండినంత వరకు నీవు ఏమాత్రం కూడా నువ్వు వికారం పొందవు అంటిల్ ది క్రిటిసిజం కమ్స్ ఇన్ కాంటాక్ట్ విత్ ది అప్రోపరియేట్ సెన్స్ ఆర్గన్ యూ డి నాట్ గెట్ ఎనీ బ్యాడ్ ఫీలింగ్ అటేసారి అవకాశం అందించవు నో నీడ్ ఫార్ పడవు యూ వుడ్ నాట్ బి యాంగ్రీ కానీ ఆ విషయమే నీ యొక్క చెవులకు చేర్చి చేరినప్పుడు ఎంతైనా ఉద్రేకం చేతను క్రోధం చేతను ఆవేశంతో నిండిపోతావు వన్ సచ్ క్రిటిసైజింగ్ వర్డ్స్ రీచ్ యువర్ ఇయర్స్ ది సన్స్ ఆర్గన్ కమ్స్ ఇన్ కాంటాక్ట్ విత్ క్రిటిసిజం యు ఆర్ హర్ట్ ఈ ఈ ఉద్రేకమునకు ఏమిటి వాట్ ఈస్ ది రీజన్ ఫార్ దిస్ కైండ్ ఆఫ్ ఎక్సైట్ విషయం ఇంద్రియంతో చేరకుండా ఉండేంత వరకు ఎట్టి ఆవేశం ఉండేది ఆ విషయం ఇంద్రియంతో చేరినప్పుడే ఈ ఆవేశం ప్రారంభమవుతుంది అంటల్ ది సెన్స్ ఆబ్జెక్ట్ కమింగ్ కాంటాక్ట్ విత్ ఆర్గన్స్ దర్ ఇస్ నో రూమ్ ఫార్ ఎనీ ఎక్సైట్మెంట్ అట్ ఆల్ బట్ వన్ దే కమ్ ఇన్ కాంటాక్ట్ దెర్ ఇస్ రూమ్ ఫార్ ఎదర్ జాయ్ అదే మరొక మాధ్యమంలో మనం విచారణ చేసినప్పుడు నిన్ను బయట ఎవరో చాలా వర్ణిస్తున్నారు నీవు చాలా మంచివాడు గుణవంతుడని నిన్ను అనేక విధముగా స్వతంతం చేస్తున్నారు సేమ్ థింగ్ కుడ్ బిడ్ ఇన్ డిఫరెంట్ వే దర్ ఇస్ సమ్ పర్సన్ హూ ఇస్ డిస్క్రైబింగ్ యూ ఇన్ గ్లోరియస్ టర్మ్స్ అది వినంత వరకు కూడాను నీకు ఎట్టి ఆనందం కానీ అతనిపైన ఎట్టి ప్రేమ కానీ నీకు ఆవిర్భవించదు అంటిల్ యు హియర్ సచ్ కైండ్ ఆఫ్ ప్రైజ్ యూ విల్ నాట్ గెట్ ఎనీ ఫీలింగ్ ఆఫ్ లవ్ ఆ విషయమే నీ ఇంద్రిలకు సోకినప్పుడు నీవు ఎంతైనా ఆనందంతో అతని అనేక విధములుగా కూడాను ప్రేమిస్తావు ద మోమెంట్ ద సచ్ ప్రైజ్ కమ్స్ ఇన్ కాంటాక్ట్ విత్ యువర్ హియర్ అండ్ హియర్ ఇట్ అండ్ యూ స్టార్ లవింగ్ హిమ్ ఈ ప్రేమకు ద్వేషములకు కారణం ఏమిటి వాట్ ఈస్ ది ఫార్ కైండ్ ఆఫ్ సంబంధమే దీనికి మూల కారణం ఇట్ ఈస్ ది కమింగ్ ది ఆర్గన్ విషయములను కొంతవరకు నువ్వు దూరం పెట్టినప్పుడే ఇంద్రివులు ప్రశాంతమైన జీవితాన్ని పొందగలుగుతాయి ది సెన్స్ ఆర్గన్స్ విల్ ఎంజాయ్ పీస్ ది సెన్స్ ఆబ్జెక్ట్స్ రెండు కూడా నీవు సమన్వయ భావాన్ని అభివృద్ధి గావించుకున్నప్పుడు ఎట్టి వికారము నీవు పొందలేవు ది సెన్స్ ఆబ్జెక్ట్ కమ్స్ ఇన్ కాంటాక్ట్ విత్ యూ హెవలప్ బి హర్ట్ ఆర్ ఎఫెక్టెడ్ బై ఎనీ సచ్ ఇంద్రి అరికట్టడం అంటే అంత సులభమైనటువంటి మార్గం కాదు ఇట్ ఈస్ నాట్ సో ఈజీ టు కంట్రోల్ ది సెన్స్ ఆర్గన్ సమన్వయపరచుకోవటం అతి సులభ మార్గం ఇట్ ఈస్ ఈజీ టు డెవలప్ ఈక్వల్ మైండెడ్నెస్ ఈ ఉద్రేకమునకు ఈ ఉల్లాసమునకు రెండింటికి నీ పొంగక సమత్వం భావించేటువంటి యొక్క విచారణ యూ హ్యావ్ టు ఎన్క్వైర్ అండ్ బ్రింగ్ అబౌట్ స్టేట్ ఆఫ్ మైండ్ విచ్ ఇస్ ఈక్వల్ మైండెడ్నెస్ మైండెడ్స్ యువర్ ఇంద్రి యుట్ సెన్స్ ఆఫ్ నేను దేహములు కాదు ఐఎమ్ ఆల్సో నాట్ ఫిజికల్ బాడీ నేను నిరంతర ఆనంద స్వరూపుడైన ఆత్మనే ఐఎమ్ ఆత్మ ద ఎంబాడీమెంట్ అనేటువంటి విశ్వాసాన్ని మనం బలపరుచుకున్నప్పుడే ఈ ఇంద్రియం యొక్క బాధలు మనకు దూరం కాగలవు స్ట్రెంగ్త్ దిస్ కైండ్ ఆఫ్ ఫెయిత్ యూనివర్సల్ దెన్ సెన్సస్ అండ్ సెన్స్ ఆర్గన్స్ విల్ నాట్ బాదర్ యూ అండ్ హర్క్ యూ ఈ యొక్క నిరంతరమైన యొక్క విచారణ చేతనే మానవత్వాన్ని పవిత్రమైన మార్గంలో ప్రవేశపెట్టి దివ్యమైనటువంటి పెన్నిధిని సన్నిధిని మనం పొందవచ్చు కాన్స్టెంట్ థింకింగ్ దట్ యువర్ ఆత్మ వుడ్ బి ఏబుల్ టు గివ్ యూ ఎ లాట్ ఆఫ్ జాయ్ అండ్ శాంకిఫై యువర్ లైఫ్ అండ్ ఆల్సో టేక్ యూ టు డివినిటీ